ఒకప్పుడు మన జీవితంలో అంతర్భాగం కబుర్లు చెప్పే నేచలి, కలత చెందిన మనసుకు ఓదార్పు సమాచారాన్ని చేదోడు ఇచ్చేది రేడియో. సో ఆ రేడియో ఈరోజు మా ఇల్లు క్లీన్ చేస్తుండగా 29 సంవత్సరాల క్రితం మా అమ్మగారు తీసుకున్న ఈ రేడియో మీకు చూపించాలనుకొని నేను ఈ వీడియో తీయడం జరిగింది. సో దీని గురించి కొన్ని తీపి కబుర్లు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సరిగ్గా 29 సంవత్సరాల క్రితం ఈ క్యాసెట్ రికార్డర్ 4000 రూపాయలు అయితే ఉండేది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. 80s 90s generations వాళ్ళకైతే ఇది ఒక ఫ్రెండ్ లాగా అయిపోయిందన్నమాట. ప్రతి సమాచారాన్ని క్రికెట్ నుంచి న్యూస్ వరకు అన్నీ మొత్తం సినిమా గురించి కబుర్లు మొత్తం షేర్ చేసుకునేది ఈ రేడియో మాత్రమే. ఒకప్పుడు మనకి ఇప్పుడంటే చాలా ప్లాస్మా టీవీలు అని చెప్పి ఓటీటీస్ అని చెప్పి చాలా వచ్చినాయి. బట్ ఒకప్పుడు ఏదైనా సమాచారం తెలియాలన్నా కాలక్షేపం అవ్వాలన్నా రేడియో మాత్రమే. సో ఆ రేడియో గురించి కొన్ని విశేషాలు నేను చెప్పదలుచుకున్నాను. సో ఈ రేడియో అనేది మా మమ్మీ కరెక్ట్గా 1996లో అయితే కొనుక్కున్నారు. దీని కాస్ట్ అప్పుడు 4000 రూపాయలు. ప్రెసెంట్ అయితే దీని కాస్ట్ ఎంత ఉందో అయితే నాకు ఐడియా లేదు. సో ఇప్పటికీ ఇది వర్కింగ్ కండిషన్లోనే ఉంది. మా మమ్మీ చేసిన ఫస్ట్ పని ఏంటి అంటే ఇది జాగ్రత్తగా భద్రపరచడం. సో ఒకప్పుడు ఏదైనా మేము మా అమ్మ నాన్న నేను మా బ్రదర్ కానీ చిన్నప్పుడు మాకు టీవీస్ అంతగా మేము చూసేవాళ్ళం కాదు. బయట ఆరు బయట కూర్చొని పాటలు పెట్టుకుంటూ మా అమ్మ అన్నం గోరుముద్దలు తినిపిస్తుంటే ఆ రోజులు ఇప్పటికీ తలుచుకుంటే మళ్ళీ ఆ రోజులు వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంటుంది. పరిగెడుతున్న కాలంలో ఒక్కసారి మీ జీవితంలోని ఏదైనా చిన్న జ్ఞాపకమైనా మీతో ఉంటుంది కదా, అది ఒక్కసారి తీసి చూస్తే దాని వెనకాల ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. అవి ఒక్కొక్కసారి కంటి నిండి నీళ్ళు వచ్చేలా చేస్తాయి. సో ఈ రేడియో చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. సో మన ఓన్ వాయిస్ రికార్డ్ ఇచ్చుకోవచ్చు. దీన్ని నేను చిన్నప్పుడు ఏదైనా ఫంక్షన్స్ మాకు యాన్యువల్ డేస్ వస్తే మా డాడీ ఇది ఇచ్చి పంపించేవారు అనమాట స్కూల్కి. సో క్యాసెట్ పెట్టుకొని మేము డ్యాన్స్ ప్రాక్టీస్ దీంతోనే చేసేవాళ్ళం అన్నమాట. సో అంత అంటే అంత నాకు ఇది ఇష్టం అన్నమాట ఈ రేడియో. సో మా అమ్మ తర్వాత దీన్ని నేనే తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. సో నేను దీన్ని ఇంకా నా తర్వాత నా జనరేషన్స్కి నేను ఇది అందజేస్తాను ఖచ్చితంగా. ఈ ఒక్క వస్తువు మాత్రమే నాతో ఇప్పటికీ మిగిలింది. ఇది వర్కింగ్ కండిషన్లో ఉందా లేదా అనేది మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. సో దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ట్యూనింగ్ అని చెప్పి, వాల్యూమ్ అయితే స్పీకర్స్ పెడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ అయితే వస్తుంది. సో ఒకవేళ మీరు దీంట్లో నుంచి వాయిస్ ఎలా వస్తుంది అని వినాలనుకుంటే ఒకసారి చూసేసేయండి. ఇంగ్లాండ్ కవర్ అని చెప్పి పోస్ట్ అని వస్తే ఎంతో సంతోషపడేవాళ్ళం. ఇప్పటికీ రేడియో కేంద్రాలు ఉన్నాయనుకోండి, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి అంతరించిపోతున్నాయి అన్నమాట. సో అవి తలుచుకుంటే కొద్దిగా బాధేస్తుంది. దీంట్లో వాయిస్ అనేది కాపీరైట్ రాకోకుండా బ్యాక్గ్రౌండ్లో కొద్దిగా మ్యూజిక్ యాడ్ చేశాను, కాపీరైట్ ఇష్యూస్ రాకుండా. ఈ రేడియో సౌండ్ క్లారిటీ ఎలా ఉందనేది వినేయండి.
కాలం గతమును మరిచినదే, మౌనం మాటను విడిచినదే, అందం మోసం చేసిందే, ప్రేమే కోపం చూపిందే, అంతా తెలియక జరిగిందే, నవ్వుతూ నన్నే చంపావు.
ఇంకో జన్మంటూ ఉంటే మళ్ళీ రావాలని ఉందే, నీలో నన్ను చూసుకుంటూ రోజులు గడపాలని ఉందే, కళ్ళల్లో కన్నీరే నాకే వదిలి వెళ్ళావే, ఒంటరిగా మిగిలానే నీ ఊహల్లోనే.
రెసిస్టెన్స్ మరియు 100% ప్యూర్ కాపర్ తో Sudhakar wires and cables, the safest choice.
Chandana Brothers వారి 29వ వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 2 నుండి ప్రారంభం. ఎంత కొంటే అంత ఉచిత.
ఇప్పుడు ప్రెజెంట్ మా నేటివ్లో క్యాసెట్ షాప్స్ అయితే లేవు. నా చిన్నప్పుడైతే వీధికి ఒక క్యాసెట్ షాప్స్ ఉండేటి. సో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా నేను ఆ క్యాసెట్ తీసుకొని దాంట్లో సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా వింటూ ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. చూస్తున్నారు కదా, దీంట్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ట్యూనింగ్ అని, ఫైన్ ట్యూనింగ్ అని, వాల్యూమ్ అని, తర్వాత యాంటెనా అని చెప్పి ఇలా ఓపెన్ చేస్తే క్యాసెట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది బ్యాటరీస్ మీద కూడా రన్ అవుతుందండి. లక్కీ జనరేషన్ ఎవరు అని అంటే 90 ముందు పుట్టిన వాళ్ళు, 70s, 80s and 90s generation వాళ్ళే. నిజంగా ఈ జనరేషన్లో ఉన్న టెక్నాలజీని, పాతకాలం రోజుల్ని రెండు అనుభవించారు అంటే అది 90s generation మాత్రమే చెప్పడంలో అతిశయోక్తి అయితే లేదు. జ్ఞాపకాలు చాలా గమ్మత్తైనవి. కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్ని ఇస్తాయి, ఇంకొన్నిసార్లు వెంటబడి మరీ కంటబడి పెట్టిస్తాయి. సో ఇదే అండి, ఏదో చిన్నగా నేను దీని గురించి నా అభిప్రాయం మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ఇందాక బ్యాటరీస్తో పనిచేస్తుందని చెప్పాను కదా. సో ఇప్పుడు బ్యాటరీస్ అయితే చిన్న చిన్నవి వచ్చాయి కదా రిమోట్స్కి. ఒకప్పుడు రికార్డర్కి ఈ బ్యాటరీస్ పెట్టాలంటే ఎంత పెద్ద బ్యాటరీస్ కావాల్సి వచ్చేటో సైజ్ చూపిస్తాను చూడండి. మన చెయ్యి అరచెయ్యి సగం లోపలికి వెళ్ళిపోతుంది. మీకు ఇక్కడ ఉదాహరణకు కొలత వేసి చూపిస్తున్నాను చూడండి. నా చెయ్యి సగం వెళ్ళిపోయింది. సో అంత పెద్ద బ్యాటరీస్ పట్టేవి వీటిలో. సో ఈ బ్యాటరీస్ కావాలనుకున్నా కూడా ఒక సాహసమే, అప్పుడు దొరకాలన్నా కూడా. సో ఇది మాట. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel and don't forget to press the bell icon for more updates. Thank you and bye.